రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, శిశుమందిరం విద్యార్థులకు సైకిల్ పంపిణీ చేశారు కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్. నూట యాభై రోజులు పదహారు వందల కిలోమీటర్ల ప్రజా సంగ్రామ యాత్ర చేసినట్లు కూడా తెలిపారు. ప్రజా సంగ్రామ యాత్రలో ప్రజా సమస్యలు తెలుసుకున్నానని కూడా అన్నారు. ఇక రైతులు, విద్యార్థులు, మహిళల ఉద్యోగులు కష్టాలు కూడా తెలుసుకున్నానని కూడా తెలిపారు. ఎక్కువ ఓట్లు వేములవాడ నియోజకవర్గం నుండి వచ్చాయని, రాజన్న ఆశీస్సులతో ప్రజలందరికీ అందరి కృషితో గెలవాలని కూడా అన్నారు బండి సంజయ్. శిశు మందిర్ స్కూల్లో చదివిన తనది ఒక పేద కుటుంబమేనని, అనేక ఇబ్బందులను చూస్తానని కూడా చెప్పుకొచ్చారు బండి సంజయ్.
వాస్తవానికి ఇది ప్రజా సంగ్రామ యాత్ర చేస్తున్న విషయం. ఎందుకంటే ఈ జిల్లా కూడా ప్రజా సంగ్రామ యాత్ర పేరు వచ్చి నేను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను నియమించిన తర్వాత, ఎందుకంటే మీరు అందరు ఇక్కడ హైయెస్ట్ ఓట్లు కూడా వేములవాడకి వచ్చినాయి. అప్పుడు ఎక్కువ ఎక్కడి నుంచి వచ్చినాయి? వేములవాడకి ఎక్కువ వచ్చినాయి, వేములవాడ నియోజకవర్గం నుంచి. ప్లస్ మానకొండూరు చొప్పదంటే ఎక్కడైనా. కాబట్టి ఆ రాజరాజేశ్వర స్వామి మీ అందరికీ సేవ చేసే అవకాశం నాకు ఇచ్చిన అదృష్టంగా భావిస్తాను నేను. ఆ స్వామి వారి ఆశీస్సులతో ఇలా మీ అందరు సేవ చేస్తున్నా. కాబట్టి ప్రజా సంగ్రామం, ఎందుకంటే మీరు కష్టపడి నన్ను గెలిపిస్తే నరేంద్ర మోడీ గారు, జేపీ నడ్డా గారు నన్ను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా చేశారు. చేసిన తర్వాత రాష్ట్ర అధ్యక్షుడిగా చేస్తే పార్టీని ముందు నడపాలి, కార్యకర్తల కోసం పనిచేయాలి, పార్టీ కోసం పనిచేయాలని చెప్పి ఒక ఆలోచనతోని మోడీ గారు ఏం చెప్పారంటే, అధ్యక్షులు ఎవ్వరు కూడా ఇంట్లో కూర్చోవద్దు, అందరూ పబ్లిక్లో తిరగాలి.
రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, శిశుమందిరం విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ చేశారు కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్. నూట యాభై రోజులు పదహారు వందల కిలోమీటర్ల ప్రజా సంగ్రామ యాత్ర చేసినట్లు కూడా తెలిపారు. ప్రజా సంగ్రామ యాత్రలో ప్రజా సమస్యలు తెలుసుకున్నానని కూడా అన్నారు. రైతులు, విద్యార్థులు, మహిళల ఉద్యోగుల కష్టాలు కూడా తెలుసుకున్నానని తెలిపారు. ఎక్కువ ఓట్లు వేములవాడ నియోజకవర్గం నుండి వచ్చాయని, రాజన్న ఆశీస్సులతో ప్రజలందరి అందరి కృషితో కూడా గెలిచాను అన్నారు బండి సంజయ్. శిశు మందిర్ స్కూల్లో చదివిన తనది ఒక పేద కుటుంబమేనని, అనేక ఇబ్బందులను చూశారని చెప్పుకొచ్చారు బండి సంజయ్.